హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. పొద్దున్నే బాగా మంచిగా క్లౌడీ క్లౌడీగా ఉన్నింది. హార్వెస్ట్ చేద్దామనేసి బుట్ట పట్టుకొని గార్డెన్లోకి వస్తూనే అవి గోంగూర, మందార గోంగూర ఫ్లవర్స్ అన్నీ విచ్చుకునేసి welcome చెప్తున్నట్లుగా అనిపించింది. ఫస్ట్ వాటి దగ్గరికి వెళ్ళిపోయాను. ఇంకా ఏమేమి కూరగాయలు ఉన్నాయి హార్వెస్ట్ కోసమని ఒక రౌండ్ వేసేసాను. మొత్తం చూసుకున్న తర్వాత హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేసా. ఫస్ట్ ఇక్కడ చూడండి, బూడిద గుమ్మడి. ఇది బూడిద గుమ్మడి ఇంకా మనకి పక్వానికి రాలేదు, అంటే అది నూగుందనమాట. దానిపైన అంతా బూడిదలాగా ఫామ్ అయిపోయేసి నూగంతా పోతుంది. నూగంటే తగిలితే హెయిర్ లాగా ఉంటుంది దానికి. అదంతా పోయేసి బూడిదలాగా ఫామ్ అవుతుంది. అప్పుడు మనం కోసుకోవడానికి రెడీ అవుతుంది అది. ఇక దాన్ని వదిలేసి కొన్ని నేతి బీర, నల్లగింజ నేతి బీర ఉంటే కట్ చేశాను. ఇప్పుడిప్పుడు ఫ్లవరింగ్ వస్తుంది, చాలా లేటుగా వస్తుంది ఇది ఫ్లవరింగ్, కానీ అంత ఎక్కువ కాపు వచ్చేస్తుంది. ఫ్లవర్స్ కూడా చూడండి, మందారం పువ్వుల సైజులో ఉంటాయి, చాలా బాగుంటాయి. ముదరకుండా గమనించుకొని కోసేస్తే సరిపోతుంది. ఇవి కొంచెం పెద్ద సైజే పెరుగుతాయి మనకి, ఎక్కువ ఫర్టిలైజర్స్ కూడా అవసరం ఉండదు, మంచిగా వస్తాయన్నమాట. ఇక కుండీల్లో పెడితే ఎలా వస్తాయో నాకు ఐడియా లేదు, నేను ఎప్పుడు నేలలోనే పెట్టాను ఈ మొక్క అయితే. కొంచెం స్పేస్ ఎక్కువే అవసరం అనుకుంటా. నార్మల్ బీర కంటే ఈ బీరకి కొంచెం వేరు వేరు అల్లుకోవడానికి ఎక్కువ ప్లేసే అవసరం. ఇక ఇక్కడున్న రెండు మొక్కలు వంకాయ మొక్కలు, వాటికి వంకాయలు కూడా కోసేసాను. అంత పెద్దగా ఉన్నాయి చూడండి రెండు మొక్కలే. ఇక అక్కడక్కడ 2 3 2 3 కనిపిస్తుంటే కోసుకుంటూ ఒక రౌండ్ అయితే వేసేసాను గార్డెన్ అంతా. ఇంకా గ్రీన్ లాంగ్ బీన్స్ కొన్ని కనిపించాయి. పోయినసారి ఉన్నంత ఎక్కువ అయితే లేవు ఈసారి. పోయినసారి ఒక్కసారిగా హార్వెస్ట్ చేసేసాం కదా, సో మళ్ళీ పూతొచ్చి పిందెలు వచ్చేకి కొంచెం టైం తీసుకుంటుంది. ఈలోపు కొన్ని కొన్ని వస్తాయన్నమాట, అసలే రాకుండా అయితే ఉండదు. 3-4 మొక్కలు వేసుకుంటే చాలు ఒక ఫ్యామిలీకి అసలు. ఇంకా మనం ఇంకొకరికి పెట్టేంత కూడా వచ్చేస్తాయి 3-4 మొక్కలకి. ఇప్పుడు నా దగ్గర అంతే ఉండేది, 3-4 మొక్కలే ఉన్నాయి, 3 అనుకుంటున్నా. చాలా బాగా వస్తుంది కాపు. అది వేసినప్పటి నుంచి నేను ఇప్పటి వరకు ఫర్టిలైజర్ ఇవ్వలేదు. మరి నేలలో కాబట్టి ఎర్త్వామ్స్ ఉంటాయి, న్యాచురల్ ఫర్టిలైజర్స్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి కాబట్టి ఇంకా వర్షం నీళ్ళల్లో ఉండే మినరల్స్ ఇంకా అంతా కూడా మంచిగా పెరుగుతుంది. ఇప్పటి వరకు ఎక్స్ట్రా ఫర్టిలైజర్స్ అయితే నేను ఇవ్వలేదు, ఇవ్వాలి నెక్స్ట్ ఇంకా. ఇక బీన్స్ అయిపోతూనే నెక్స్ట్ దొండకాయలు అయితే కనిపించాయి. దొండకాయలు కూడా మంచిగా తీగ ఇట్లా అల్లేసుకుంది. అసలు నేను ఈ పందిరంతా కట్టిండేది సొరకాయలు తీగకి అండ్ ఇది పొట్ల అనుకొని వేసా. పొట్ల అయితే కొంచెం మొలిచింది కానీ 2 బెత్తళ్ళు పెరుగుతూనే చనిపోయిందేమో మరి, ఇది తెగులు వచ్చినట్టుంది. బీరకు కూడా మంచిగా ఆకుముడత ఎల్లో అయిపోతుంది, అంతా తెగులు వచ్చింది. స్ప్రే చేద్దాము ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ అనుకుంటే వర్షాలు పడుతున్నాయి. సో కొద్ది రోజులు అయితే వదిలేసాను. ఈ పందిరికి అల్లుకోవాల్సినట్టు అల్లుకోకుండా లాంగ్ బీన్స్, దొండ ఇవి అల్లుకుంటున్నాయి. బీర అటుపక్క ఉన్న బీర ఇవంతా కూడా అల్లుకుంటున్నాయి దీనికి. ఏదో ఒకటి మొత్తానికి పందిరి అయితే పనికొస్తుంది. ఇది సొర ఇప్పుడిప్పుడు పెరుగుతోంది. ఇంకో చోట ఇంకోటి వేసాను ఒక సైడ్కి, ఇప్పుడిప్పుడు పెరుగుతోంది. సో అది కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియో తీసి 2 డేస్ అయింది. గార్డెన్లో కలుపు అంతా తీసుకుంటున్నాము. ఈసారి పనోళ్ళని పెట్టలేదన్నమాట, కొంచెం ఎండ లేదు చల్లగా ఉంది అనేసి ఇంట్లో చేసే ఎక్సర్సైజ్ మానేసి ఈ వర్క్ పట్టుకున్నాము నేను చిన్నమ్మ. ఆల్మోస్ట్ 90% అయిపోయింది, ఇంకా 10% ఉంది. అది అయిపోయాక గార్డెన్ చూపిస్తాను నేను. ఈసారి చాలా నీట్గా పెట్టాలి అని డిసైడ్ అయినా. అంటే ఎప్పుడు అలాగే చెప్తావు, ఎప్పుడు చూపించవు నీట్గా గార్డెన్ అనుకోవచ్చు మీరు. ఈసారి కొంచెం తొందరగానే కలుపు తీసాం. గింజలు ఏర్పడక ముందే కలుపు తీస్తే నెక్స్ట్ ఆ గింజలు పడి మళ్ళీ వచ్చేది తగ్గిపోతుంది అనమాట. సో అందుకే ఇంకా పనోళ్ళ కోసం వెయిట్ చేస్తే మనకి మళ్ళీ గింజలు వచ్చేస్తాయి అనేసి మేమే చేసేసుకుంటున్నాము. ఇక దొండ చూడండి, ఎంత ప్రతి లీఫ్కి ఒక కాయ వచ్చేస్తుంది. పోయినసారి కూడా ఎన్ని దొండకాయలు వచ్చాయి కదా, ఇప్పుడు కూడా అన్ని వచ్చాయి. ఇది తీసి 2 డేస్ అయింది అన్నాను కదా, నిన్న కలుపు తీసేటప్పుడు కూడా ఒక 1 కిలో మైన మళ్ళీ దొండకాయలు వచ్చాయి. ఇంచుమించు 1 కిలో వచ్చేసింటాయి, 800 900 గ్రామ్స్ వచ్చింటాయి. దొండ చాలా బాగా వచ్చేస్తుంది. దానికి నీళ్ళలో స్పేస్ ఎక్కువ ఉండాలి. అయితే టబ్లో వేసేపాటికైతే పెద్ద టబ్కి పెట్టినారంటే మంచి కాపు వస్తుంది. చిన్న టబ్లో పెడితే కొంచెమే కాపు వస్తుంది అంతే. ఇక వైట్ బ్రింజాలు ఉంటే కోసేసాను. నెక్స్ట్ బెండకాయలు. ఈ బెండ కొంచెం వెరైటీ, ముందు కోసే రెడ్ బెండ కాదనమాట. ఇదిగోండి ఇప్పుడు కోసేది ముందు కోసిన రెడ్ బెండ. ఫస్ట్ కోసింది వచ్చి లైట్ రెడ్ కలర్లో ఉంది కదా, అది డబల్ కలర్. సుప్రియ ఇచ్చింది నాకు సీడ్స్, తనే నాటిచ్చి సీడ్స్ కూడా తనే గుచ్చి వెళ్ళింది అనమాట. మంచి కలర్ ఇవి కూడా. ఇప్పుడు కోస్తున్నది డార్క్ రెడ్ బెండ. వీటి డార్క్ రెడ్ సీడ్స్ ఉన్నాయి, వీటి సీడ్స్ ఇంకా తీయలేదు మనము. నెక్స్ట్ తీస్తాము. ఒక 4-5 మొక్కలే వచ్చాయి. ఫుల్ పెడితే ఒక కాయ మొత్తం పెడితే ఒక 6 మొక్కలు ఎంతో వచ్చాయి అంతే.
ఇక అలాగే చేస్తున్నాం. ఆ కొక్కులతో వాటిలతో ఉండే కష్టాలన్నీ ఉండేటివి ఉన్నాయి. 10 మొక్కలు పెట్టుకుంటే కనీసం 4 మనకు వదిలిపెడతాయి కదా అవి అని చెప్పి వేసేస్తున్నాను నేను. పోయిన హార్వెస్ట్ వీడియోలో నేను మాట్లాడకుండా జస్ట్ అలాగే పెట్టేశాను మొత్తం. అది ఇట్లే పెట్టాలన్నా నేను ఊరికే వాగుతూ ఉంటే ఎట్లుంటుందో మీకు అనిపించి వదిలేశాను అనమాట. కానీ అలా బాగలేదు, మీరు మాట్లాడితేనే బాగుంటుంది అని చెప్పారు. సో అందుకే ఈ వీడియోలో మాట్లాడుతున్నా.
ఎప్పుడు బెండకాయలు తినేదాన్ని కదా, గార్డెన్లోకి వస్తున్న బెండకాయలు కనిపిస్తేనే తినేదాన్ని. ఈరోజు బేబీ కార్న్. అసలు నార్మల్ కార్న్ కంటే బేబీ కార్న్ చాలా స్వీట్ ఉంటుంది. అంటే కొనుక్కునే బేబీ కార్న్ కాదు, మనం పండించేది రెడ్ కార్న్ కావచ్చు, వైట్ అవ్వచ్చు, నార్మల్ అవ్వచ్చు, స్వీట్ కార్న్ అయినా ఏదైనా చిన్నది తీసుకుంటే చాలా స్వీట్ ఉంటుంది. ఒక రకమైన స్వీట్, అది చెప్పలేం, చాలా బాగుంటుంది. పీచు ఉండదు, ఏముండదు, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ బాక్స్లో చెప్పండి నాకు. బయట కొనే కార్న్ కాదు, స్వీట్ కార్న్, బేబీ కార్న్ కాదు, మీ గార్డెన్లో తెంపుకొని ఇలా లేతది బేబీ కార్న్ తినింటే నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి ఎలా అనిపించిందో మీకు. ఆల్రెడీ ఈ టేస్ట్ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో చెప్తే మిగిలిన వాళ్ళకి అర్థమవుతుంది అనమాట నేను చెప్పేది నిజమా అబద్ధమా అనేసి. ఇక్కడంతా మనకి మట్టికాయలు ఉన్నాయి, అంటే గోరుచిక్కుడు లేతగా ఉన్నాయి బాగా, కోసిద్దాం. చాలా హెల్తీగా కొంచెం ప్లేస్లోనే పెరిగే మొక్కలు ఇవి, చాలా హైట్ అవుతాయి. వంకర్లు టింకర్లు తిరిగి మన వర్షానికి పడిపోయి నేను కట్టడం లేట్ అయిపోయేసి స్ట్రైట్గా వెళ్ళలేదు. ఫస్ట్ నుంచే స్ట్రైట్గా కట్టింటే చాలా బాగా వచ్చేది. ఇంకా తిండి ఆపేసి హార్వెస్ట్ చేద్దాం.
ఇక మట్టికాయలు హార్వెస్ట్ స్టార్ట్ చేశాను. చాలా గుబురుగా వచ్చేస్తాయి ఈ మట్టికాయలు, అంటే గోరుచిక్కుడు. హైట్ కూడా పెద్దగా అయిపోతుంది. వీటికి వేరు వ్యవస్థకి ఎక్కువ ప్లేస్ అవసరం ఉండదు, గుత్తులు గుత్తులుగా కాస్తుంది అనమాట. వీటి సీడ్స్ ఉన్నాయి మన దగ్గర, సేమ్ మొక్కవి సీడ్స్ ఉన్నాయి. చాలా బాగా వస్తుంది. అసలు 6 ఫీట్ కంటే ఎక్కువ పెరుగుతాయి ఇవి. మంచిగా కట్టుకోవాలి, లేదంటే కిందికి పడిపోయి వాటికి స్ట్రెంగ్త్ ఉండదు అనమాట. స్టెమ్కి స్ట్రైట్గా సొంతంగా అలాగే నిలబడి పెరిగే స్ట్రెంగ్త్ ఉండదు. సో అన్నీ వాలిపోయి పడిపోతాయి, వంకర్లు టింకర్లు తిరిగి కింద కిందనే పెరుగుతాయి. అలా కాకుండా ఇలా మనం కర్రలకి కట్టుకున్నామంటే మంచిగా మనం హార్వెస్ట్ చేసేకి నీట్గా ఉంటుంది. కిందంతా మట్టి దగ్గర పడిపోయేసి అవి పురుగు వచ్చేయడము అట్లా ప్రాబ్లమ్స్ లేకుండా కూడా మంచిగా ఉంటుందన్నమాట. చూడండి ఎంత లావుది కూడా పీసు లేదు దీనికి. మంచి రకం ఇది. కొంచెం పెద్దగా పెరుగుతాయి, బాగా పెద్ద సైజు వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక 5-6 మొక్కలు ఉన్నా కూడా ఒక ఫ్యామిలీకి మంచిగా సరిపోతాయి. నేనైతే దాదాపు ఒక 20 వరకు వేసాను, చాలా రావాలని. మా ఫ్యామిలీ అసలే పెద్దది కాబట్టి. సో మీరు కూడా అట్లీస్ట్ ఒక 10 వేసుకునేసేయండి. ఒక్క ఫ్యామిలీ అంటే ఒక 10 వేసుకోండి. చూడండి ఒక హాఫ్ కిలో పైన వచ్చాయి. హాఫ్ కిలో వచ్చాయి. ఇక మళ్ళీ ఒక 2-3 డేస్ ఉంటే లేతవన్నీ వదిలేసాను, సన్నవి చాలా ఉన్నాయి. మళ్ళీ 2-3 డేస్కి మళ్ళీ హాఫ్ కిలో పైనే వచ్చేస్తాయి. ఇక గ్రీన్ లాంగ్ బ్రింజాల్ ఉంటే హార్వెస్ట్ చేస్తున్నాను. చెట్టు నిండా ఉన్నాయి ఈసారి గ్రీన్ లాంగ్ బ్రింజాల్. ఇంకా కొన్ని లేతగా ఉంటే వదిలేశాను. ఇప్పుడు మన దగ్గర ఒక 10 రకాలు ఉన్నాయి వంకాయలు అంతే, 10 11 ఉన్నాయి. ఇంతకుముందు 26 రకాలు హైయెస్ట్ స్కోర్ అంటే నేను పండించింది ఒకేసారి 26 రకాలు పండించాను అప్పుడు. ఇంకా మళ్ళీ తగ్గించేసాను అనమాట. ఈ గార్డెన్ అంతా వంకాయలే అనిపిస్తుంది నాకు. సో బోర్ కొట్టేసింది బాగా. ఒక 1 ఇయర్ పెంచాము, అందరికీ సీడ్స్ తీసి ఇచ్చాము. ఇక కొత్త వెరైటీస్ ఏమన్నా వేద్దాము అనిపించి ఈసారి వంకాయలు ఎక్కువ వేయలేదు, ఒక 10 వెరైటీస్ మాత్రమే వేసాము, టేస్ట్ మంచిగా ఉన్నవి. ఈ కొత్త వెరైటీస్ దాదాపు ఒక 20 నుంచి 30 రకాల సీడ్స్ అయితే ఈజీగా 30 రకాల సీడ్స్ అయితే తెప్పించాను కొత్తవి కంప్లీట్గా. కీరా దోశలో కొత్త రకాలు, సొరలో కొత్త రకాలు ఇట్లంతా తెప్పించాను. కానీ వంకాయలు చూడండి ఎంత బాగా వచ్చాయో, ఫ్రెష్గా ఎంత ఉన్నాయో. ఇక కొత్త సీడ్స్ దాదాపు నాకు 50% కూడా జర్మినేషన్ అవ్వట్లేదు. కొద్దో గొప్ప అయినవి కొక్కులు సగం తినేస్తున్నాయి. సో కొత్త వెరైటీస్ వెయ్యాలి అంటే కూడా చాలా బాధేస్తుంది, అది బతుకుతుందా బతకదా, అసలు కొక్కు ఉంచుతుందా లేదా అనేసి. అసలు సీడ్ నాటుతూనే ఒక 2 డేస్కి బాగా నాని ఉంటుంది కదా మట్టిలో, అది అంతే సేమ్ ప్లేస్లో కొక్కు హోల్ పెట్టేసి తినేసి ఉంటుంది, అట్లా సగం పోతున్నాయి. ఇంకెక్కడన్నా బ్రతికి కొంచెం పెరిగిన తర్వాత అర్త్వామ్స్ కోసమో వేటి కోసమో గుంతలు పెట్టేస్తున్నాయి, పెట్టి వేర్లతో సహా లేపేస్తున్నాయి. అసలు నాకైతే చాలా ఇదిగా అనిపిస్తుంది, ఏం చేయలేని పరిస్థితి. కానీ మొత్తానికి వాటికి భయపడైతే గార్డెన్ అయితే ఆపలేము కదా. గార్డెనింగ్ మనకి ఇష్టమైన పని కాబట్టి కొంచెం కష్టం అనిపించినా కూడా ఒక 10 మొక్కల్లో కనీసం 4 మాకు ఉంచితే చాలులే అనుకొని వేయడం అయితే వేస్తున్నాను నేను. ఈసారి సీజన్కి కొత్త వెరైటీస్ కొన్ని యాడ్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ ముందు ఉన్నన్ని స్టాక్ అయితే పెట్టట్లేదు నేను, ఎక్కువ ఎక్కువ స్టోర్ చేయట్లేదు సీడ్స్.
ఎప్పటికప్పుడు అయిపోయేలాగా కొన్ని కొన్ని మాత్రమే తీస్తున్నాను. సో ఫాస్ట్గా అయిపోతుంది స్టాక్, ఫ్రెష్ స్టాక్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. వీలైన కాడికి చేస్తున్నాను మొత్తానికి. ఇక మిర్చి అక్కడక్కడ వచ్చింటే కోస్తున్నా. ఇది లైట్ కలర్ నర్సరీలో తీసుకొచ్చుకున్నాను నేను. లైట్ కలర్ మిర్చి మార్కెట్లో దొరికే వెరైటీ, పెద్ద కారం ఉండవు ఇవి. డార్క్ కలర్ నాటు మిర్చి అయితే సూపర్ స్పైసీ ఉంటుంది. అది నారు దొరకలేదు నాకు, ఈసారి ట్రై చేస్తాను. ఇంత చిన్న చెట్టుకే చూడండి పూత కాయ ఎంత నిండుగా వచ్చేసాయో. ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, పూత ఉంది, అన్ని స్టేజెస్లో ఉన్నాయి. అసలు అంత చాలా 1 ఫీట్ ఉంది అంతే మొక్క, చాలా నిండుగా వచ్చేస్తోంది కాపు. ఇక మళ్ళీ అరిటాకు కోస్తున్నా, ఎందుకు అనుకుంటున్నారా? కూరగాయలు పెట్టడానికైతే కాదు ప్రజెంట్ కోసేది. మల్బెర్రీస్ ఉన్నాయి, అవి కోయడానికి బుట్టలన్నీ అయిపోయినాయి అన్నమాట.
నచ్చినట్లు అరిటాకులతో పుత్తూరు కట్టలన్నీ కట్టినట్టు కట్టేసాను, బుట్టలు లేవు అందుకనేసి. బుజ్జి బుజ్జి ఉన్నాయి మల్బరీస్.
సో మల్బెర్రీస్ వేసుకోవడానికి వచ్చిన తిప్పలన్నమాట. అలా అయితే తయారు చేశాను నేను, కష్టంగా కష్టంగా వచ్చింది. ఇక మల్బెర్రీస్ చాలా చిన్నగా ఉన్నాయి, నార్మల్ బుట్టలు వేస్తే కూడా అవి హోల్స్ ఉంటాయి కదా బుట్టకి, రంధ్రాలలో పడిపోతాయి అనేసి ఇలా చేశాను. ఎందుకు ఇంత చిన్నగా ఉన్నాయి మల్బెర్రీస్ అంటే నాదే మిస్టేక్. రోజు అంటే 2-3 డేస్కి ఒకసారి డిప్ వేస్తుంది. చూడండి ఎంత నిండుగున్నాయో కాయలు, ఇవన్నీ పెద్దవైంటే అసలు ఎట్లుండో తెలుసా, ఆ బుట్ట నిండిపోయేది, అంత బాగా వచ్చేవన్నీ. ఏం జరిగిందంటే ఒక 2-3 డేస్కి ఒకసారి డిప్ ఆన్ చేస్తాం. డిప్ సిస్టమ్ పెట్టాం కదా, అన్నింటికి వాటర్ డ్రాప్స్ పడుతూ ఉంటాయి. సో ఈ లైన్కి కూడా ఉన్నాయి డిప్ సిస్టము, కానీ నేను గమనించుకోలేదు. నార్మల్గా వేస్తున్నాము, హాఫ్ డే ఉంచి ఆఫ్ చేస్తున్నాము, చూస్తే ఎండిపోవడం స్టార్ట్ అయింది. అప్పుడు చూసాం మేము, చూస్తే డిప్ వైర్ కొంచెం మడతపడి వీటికి వాటర్ రావట్లేదు అనమాట. అయినా కూడా సైజ్ తగ్గినా కూడా కాపు అయితే చూడండి ఎంత ఇదిగా వచ్చేసిందో, లేకుంటే బుట్ట నిండిపోయేంత సైజ్ వచ్చేసేవి అవి మల్బెర్రీస్. ఇక లాస్ట్ ఏం కాదు, ఇంకా హార్వెస్ట్ ఉన్నాయి. మునక్కాయలు అయితే ఉన్నాయి పైన, చాలా తిప్పలు పడ్డాం మునక్కాయలు, ఇంకా సగం వదిలిపెట్టేసాము అందక పై కొమ్మకి. ఇంతకుముందు పాతింట్లో ఉన్నప్పుడైతే మంచిగా ఇంటి పక్కన చెట్టు ఉండేది, మునగ చెట్టు, మిద్దెక్కి కోసుకునే వాళ్ళం. ఒక్క కాయ కూడా మిస్ అవ్వకుండా అన్నీ అందేవి అనమాట.
చిన్న కొమ్మకేసి ఇట్లా లాక్కో, ముందుకు లాక్కో.
ఇట్లా దోటి కర్ర కూడా ఉంటుంది, దాంతో కూడా లాక్కొని అందేవి. ఇప్పుడు కర్ర పెట్టినా కూడా అందనంత పైకి ఉన్నాయి.
చిన్న కట్టె ఉంది కదా దాన్ని.
అది కూడా హాఫ్ నిచ్చెన వేసుకొని ఎక్కితే ఎక్కడ పడిపోతానో అని భయం వేస్తోంది.
ఉం?
అతి కష్టం మీద కొన్ని అయితే రాళ్ళేలాగా కొట్టడము, కొన్ని లాగడము అట్లా చేసి ఈ కాయలు అయితే తీసుకున్నాం. ఇంకా పైన చూస్తే పైన ఒక కొమ్మ నిండుగా కాయలు ఉన్నాయి, చాలా కాయలు ఉన్నాయి.
ఇంకేం చెయ్యలేని పరిస్థితి. సో అవన్నీ వదిలేయాల్సి వచ్చింది. చూస్తాం తర్వాత.
నీకు లేవు, నీకు లేవు పాపా, పా నీకులా ఈరోజు.
చెట్టు కదిలిస్తే పడుతుంది.
అంతే మాగలాంటి.
పైన ఒకటి ఉంది, పగిలిందా?
రోజు చూసుకోవాలా, అది కొరికేసినాయి. మెత్తగా ఉంది. కకృతి పడి ఒక సైడ్ తిన్నామా అంతే.
సీతాఫలం అయితే కొన్ని కనిపించాయి, స్టార్ట్ అయ్యాయి అన్నమాట కొద్ది కొద్దిగా మాగడము. సో కొంచెం పక్వానికి వచ్చినట్టు కోసుకున్నాము. ఒక్క రోజు అటు ఇటు అయినా కూడా పక్షులు అయితే ఉంచట్లేదు. ఈసారి కరివేపాకు అయితే మర్చిపోలేదు, ఇంట్లో కంప్లీట్గా అయిపోయింది. ఇక్కడే సీతాఫలం దగ్గరే కోసాం కాబట్టి కరివేపాకు మర్చిపోకుండా కోసుకున్నాను నేను. మా రాకీ అయితే ఫ్రూట్స్ ఎప్పుడు హార్వెస్ట్ చేసినా వాడు ఇంక ఇక్కడిక్కడే తిరుగుతూ వెతుకుతున్నాడు, వాడే వెతుకుతున్నాడు ఫ్రూట్స్ మాకంటే ముందు చెట్టు పైన చూసి, అంత ఇష్టం వాడికి.
అరవంత ఏం చేసుకుంటారు మరి రాని.
ఇది అండి వాళ్ళ హార్వెస్ట్. హార్వెస్ట్ అయిపోయింది అనుకోవద్దు, లాస్ట్లో ఒకటి మర్చిపోయాము ఫ్రూట్, అది చూపిస్తాను నేను, ఖచ్చితంగా చూడండి, అది చాలా బాగుంది. మా రాకీ గాడు కూడా ఎంత ఇష్టంగా చూసాడో చూడండి. ఇక ఇవి హార్వెస్ట్ అయితే దొండ, బీన్స్, వంకాయలు, రకరకాల వంకాయలు, మిర్చి, బెండలు 2-3 రకాలు, మల్బెర్రీస్, సీతాఫలము, మునక్కాయలు, కరివేపాకు, బీరకాయలు, మటిక్కాయలు, ఇలా అన్ని హార్వెస్ట్ అయితే Jumbo harvest వచ్చేసింది మనకి. మళ్ళీ ఫామ్లోకి వచ్చేసాం అనమాట. ఇంతకుముందు అంతా అలా లేదు కదా.
ఎంత ముద్దుగా వచ్చింది ఒకటి. ఏమి ఏం కావాలా?
ఏం అట్టెదురు మూటేసుకుంది సీతాఫలం కోసినామని, నాకు ఈకుండా పోతున్నారే మీరు అని. అరే మాగలేదురా, మాగలేదు, అవి మాగలేదు. మల్బెర్రీస్ చూడు, వాడి వాటా వాడికి ఫ్రూట్స్ ఇవ్వంది ఒప్పుకొని ఒప్పుకోడు.
ఓకేనా? ఓకేనా?
ఏం సరిపోలేదా? ఇది బాగుందే.
ఏమిరా?
చాలేరా, చాలే లే ఇంగప్పా పాపా చాలే.
అమ్మకు ఎంత పిల్లలు అంత టేస్ట్. నేను కొంచెమే కొరుక్కుంటాను, అమ్మ కొంచెం, అమ్మకు.
ఇది ఉంటాదిలే అంటే
చిన్న అనిపిద్దులే.
ఇది పట్టుకో, వాడికి రొంత పెట్టేస్తా. అంటే నీ చేతను పెట్టు, నీ చేయి ఆల్రెడీ తాకినాడు. వాడు చూడు ఎట్ట చూస్తున్నాడు.
Sit down, sit, sit.
ఫ్రూట్స్ పిచ్చోడు వీడు, ఫ్రూట్స్ పిచ్చోడు రాకీగాడు.
ఈసారి కొనుక్కుంటాను.
ఇది వా చిన్నోడికి బాలేదా?
మంచిగా.
పారా బాయ్. ఇంగలేవు ఇంగలేవు ఇంగలేవు. నువ్వు అంత ఒబిడియంట్ వద్దులేబ్బా, నీ కాలు వద్దు, నీ షేక్ హ్యాండ్ వద్దు, ఇంకొద్దు. అయిపోయినాయి ఫ్రూట్స్. జరుగు, పక్క జరుగు రాకీ, పక్క జరుగు. పా లోపల పా, ఆడుకోపో. ఇంకా లేవు ఇంకా.
సో ఇది అండి వాళ్ళ వీడియో. చూసారు కదా రాకీకి ఫ్రూట్స్ అంటే ఎంత ఇష్టమో, వాడికి వాటా ఇవ్వంది ఒప్పుకోడనమాట. సో ఇది వాళ్ళ వీడియో, ఇవాళ హార్వెస్ట్. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఏవైనా సజెషన్స్ కానీ ఏవైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో చెప్పొచ్చు. సో ఇవి వాళ్ళ హార్వెస్ట్. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, అప్పుడే వీడియోస్ మిస్ అవ్వకుండా వస్తాయి. కొత్త కొత్త క్రాప్తో పాటు గార్డెనింగ్ టిప్స్ కూడా మనం చూపిస్తూ ఉంటాము, ఎలా పండించాలి ఏమి అనేసి. సీడ్స్ కూడా మన దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అనేది ఈ వీడియోస్ అన్నీ చూస్తేనే తెలుస్తుంది. సో ఇది వాళ్ళ హార్వెస్ట్. Thanks for watching. పాత వాళ్ళైతే ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for your support. Thanks for watching. Bye.